హరే కృష్ణ. సో మన ఎక్స్ క్రిస్టియన్ ఛానల్కు సంబంధించి కొన్ని అప్డేట్ మీకు చెప్తున్నాను. చాలామంది కాకుల గోల షార్ట్ ఫిల్మ్ గురించి కింద కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఆ షార్ట్ ఫిల్మ్ మీద వర్క్ జరుగుతుంది. ఎట్లాగో సమస్య రేఖమో ఏదో చేస్తారు కదా, అంతకు ఒక రెండు మూడు రోజుల ముందే మనం రిలీజ్ చేద్దాము, ఓకేనా. నెక్స్ట్ డిబేట్ ఉంది పాస్టర్ తోటి, ఆ డిబేట్కి సంబంధించిన వీడియోస్. అట్లాగే మన బ్రదర్ షఫీకి విజయప్రసాద్ రెడ్డికి జరిగినటువంటి ఆ డిబేటు రియల్ ఫేసెస్కు సంబంధించి ఒక సిరీస్ లాగా కూడా మన ఛానల్లో రాబోతున్నటువంటి అప్కమింగ్ ప్రోగ్రామ్స్, ఓకేనా. ఇవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. అట్లాగే కొంచెం ఆర్థికంగా కూడా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఓకే. పాస్టర్ విజయ్ కుమార్ దగ్గరికి ఒక ఆడపిల్ల ఒక బాధ చెప్పుకునే వచ్చింది. వాడు మాట్లాడిన మాటలేంటి మీరు చాలా స్పష్టంగా ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. అంటే వీళ్ళ యొక్క రియల్ క్యారెక్టర్స్ ఏందో మీకు అర్థమవుతుంది. ఒక వీడియో ప్లే చేస్తాను, మీరు వినండి.
సాలేం రాజు గారి యొక్క మినిస్ట్రీ నుండి ఆయా ప్రాంతాలలో తండ్రి సన్నిధి బ్రాంచ్ చర్చెస్ ని ప్రారంభిస్తూ అక్కడికి సువార్థికులను, సేవకులను, కాపరులను పంపిస్తూ ఉంటారు. ఆ విధముగా నంద్యాల ప్రాంతానికి కూడా ఒక సేవకుడిని పంపించడం జరిగింది. నాలుగు నెలల క్రితం నంద్యాల దేవనగర ప్రాంతంలో అనగా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ బ్రాంచ్ చర్చ్ ని చిన్నగా ప్రారంభించారు. ఇరవై మంది లేదా ముప్పై మంది విశ్వాసులు వస్తూ ఉంటారు. ఏ మినిస్ట్రీ నుండి అయినా వేరే ప్రాంతంలో ఒక బ్రాంచ్ చర్చిని ప్రారంభించి అక్కడ ఎవరినైనా కాపరిని గాని సేవకుని గాని పెట్టాలంటే వివాహమైన సేవకుని దంపతులతో కలిసి అక్కడికి పంపించడం ఎంతో ఉత్తమం. ఎందుకంటే
ఈ సాలేగాడు చాలా చోట్ల బ్రాంచీలు కట్టి పాస్టర్లను తయారు చేస్తున్నాడు కదా. నంద్యాలలో కూడా ఒక ప్రాంతంలో మీరు ఒక పాస్టర్ పంపించారు. కానీ ఇటువంటి బ్రాంచీలకు పంపించేటప్పుడు పెళ్ళైన దంపతులను పంపడం ఉత్తమము. అంటే ఏంటంటే పెళ్లి కానుడు వచ్చినాడు అనుకో పాస్టర్ గాడు, అంటే పెళ్లి కాకుండా వచ్చే పాస్టర్ల ఎవడి మీద ఈ వీకేఆర్ గాడికి నమ్మకం లేదు. వస్తాడు, ఎవరికో ఒక అమ్మాయికి లైన్ వేసుకుంటాడు, సెటప్ పెట్టుకుంటాడు, రంగు సంబంధాలు పెట్టుకుంటాడు. ఇవన్నీ కూడా చర్చిలో చాలా సర్వసాధారణం అయిపోయింది. అదే పెళ్ళైన దంపతులు వచ్చిండు అనుకో, భార్య ఉంటుంది కదా, ఏదో కంట్రోల్ చేస్తుందేమోనని, అంతేనా? పెళ్ళైన దంపతులు పంపడం ఉత్తమము అనే స్టేజ్కి వీడు దిగజారిండు అంటే ఎన్ని రంకు సంబంధాలు ఇవన్నీ ఎన్ని బయటికి వచ్చి వీడు చెప్పకుండా కవర్ చేస్తూ ఉండొచ్చు. సరే, ఇంకా మొత్తం మనం పూర్తిగా విందాం.
నంద్యాల తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ బ్రాంచ్ సంఘములో సేవకుడు చేసిన నిర్వాహకం ఇప్పుడు మీ ముందు పెట్టబోతున్నాను. ఈ వీడియోలో నేను ఏ ఆధారాలు బయట పెట్టడం లేదు, ఎవరి పేర్లు ప్రస్తావించడం లేదు. ఎందుకంటే ఈ వీడియో చూసైనా ఆ సేవకుడు గాని ఆ సేవకుడిని అక్కడికి పంపించిన తండ్రి సన్నిధి మినిస్ట్రీ సాలేమరాజు గారు గాని స్పందిస్తే మంచిదన్న ఉద్దేశంతో ఆధారాలు గాని పేర్లు గాని నేను పెట్టడం లేదు. ఒకవేళ ఈ వీడియో తర్వాత ఒకటి రెండు మూడు రోజుల వరకు వారు స్పందించకపోతే డైరెక్ట్ గా ఆధారాలు, పేర్లు, వ్యక్తులు కూడా లైవ్ లోకి వస్తారు. ఈ సంగతి తండ్రి సన్నిధి మినిస్ట్రీ సభ్యులు లేదా సువార్థికులు మిగిలిన వారు కూడా తెలుసుకుని సాలేమరాజు గారి దగ్గరికి ఈ వీడియో తీసుకెళ్లాలని నేను ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. సంగతి ఏంటి అని
అంటే ఇప్పుడు ఈ వీడియో రిలీజ్ అయ్యి పదకొండు రోజులైంది. సో ఇన్ని రోజుల వరకు వాళ్ళు ఎవరు రాలేదు, ఏం చెప్పలేదు. అంటే తండ్రి సందడి నుంచి వీడికి ఎప్పుడు అన్ని అన్నీ అందింటాయి. సరే చూద్దాం.
అంటే తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ యూట్యూబ్ ద్వారా అనేక ప్రాంతాల నుండి చూసే అనేకులు ఆయా సందర్భాలలో చిలకలూరుపేట వస్తూ పోతూ ఉంటారు. అదేవిధంగా నంద్యాల ప్రాంతం నుంచి కూడా కొంతమంది యవనస్తులు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ చిలకలూరుపేటకి ఆయా సందర్భాలలో ఆయా కార్యక్రమాలకు వచ్చిపోతూ ఉన్నారు. అయితే ఐదారు నెలల క్రితం తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ బ్రాంచ్ సంఘం నంద్యాల ప్రాంతంలో కూడా పెడితే బాగుంటుందని, ఆ ప్రాంతం నుంచి కూడా కొంతమంది వస్తున్నారని ఆలోచించిన సాలిబరాజు గారు అక్కడ బ్రాంచ్ ప్రారంభించాలని అనౌన్స్మెంట్ చేశారు. అలాగే ఒక సేవకుని కూడా అక్కడికి పంపించడానికి ఆలోచించి తన తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ లో ఉన్న పరిచారకుల్లో ఒక సేవకుడిని అక్కడ నియమిస్తూ అతని నెంబర్ కూడా మిగిలిన వారు మిగిలిన పరిచారకులు ఆ నంద్యాల ప్రాంతం నుంచి వచ్చిన వారికి ఇవ్వడం జరిగింది. ఆ విధముగా నంద్యాల ప్రాంతానికి చిలకలూరుపేట తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ మెయిన్ చర్చ్ నుంచి బ్రాంచ్ చర్చ్ ప్రారంభించడానికి నంద్యాలలో అడుగుపెట్టిన ఆ సేవకుడు మొదటి రెండు నెలలు ఆయా ప్రాంతాల్లో కరపత్రాలు పంచడము, లేక అక్కడ నుంచి వస్తున్న వారి యొక్క ఇళ్లకు వెళ్లి ప్రేయర్ చేయడము అలా చేసేవాడు. అయితే నాలుగు నెలల క్రితం సంఘం ప్రారంభించబడింది. ఒక ఇరవై మంది ముప్పై మందిని ఆ గ్యాదర్ చేసుకుంటూ అక్కడ వారు ఆ సంఘాన్ని నిలబెట్టాలా, సేవకుడిని నిలబెట్టాలనే ఉద్దేశంతో వారు ఉన్నారు. అయితే అక్కడ సంఘం ప్రారంభించిన తర్వాత ఈ మూడు నాలుగు నెలల్లో ఆ సేవకుడిని ఎవరైతే ఎక్కువగా ప్రేమిస్తారో వారింటి దగ్గర ఆ సేవకుడు ఉండిపోవడం జరిగింది. అలా ఒక కుటుంబం దగ్గర నిత్యము ఆ సేవకుడు ఉండిపోయాడు. పగ
అంటే ఏంటంటే వీడు నంద్యాలకు వచ్చి ఒక ఇరవై మంది ముప్పై మందితో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మతమార్పిడి చేసి ఒక గ్యాదరింగ్ చేసిండు. గ్యాదరింగ్ చేస్తే పాస్టర్ గారు ఏం చేసిండంటే అప్పుడప్పుడు అంటే వాడికి ఇక్కడ ఇల్లు లేదు కదా, వాడిది నంద్యాల కాదు కదా, వాడు తండ్రి సన్నిధి మినిస్ట్రీ చిలుకలూరిపేట నుంచి వచ్చాడు కదా, సో వాడికి ఇల్లు అని ఏమి లేకపోయేసరికి ఆ వచ్చిన విశ్వాసులలో ఎవరో ఒకరింట్లో అక్కడే ఉండే అక్కడే ఉంటున్నాడు అనమాట. ఓకే, నెక్స్ట్
రాత్రి అక్కడే ఉండేవాడు. వారంలో ఎక్కువ రోజులు వారితోనే స్పెండ్ చేసేవాడు. ఆ విధంగా ఆ సేవకుడు ఆ ఇంట్లో ఉన్న దేవుడంటే భక్తిగా తన జీవితాన్ని సేవకు సమర్పించుకోవాలని దేవుని పట్ల ఎక్కువ ఆసక్తి కలిగిన సహోదరి మీద అతని కన్ను పడింది. ఆ సహోదరికి ఇద్దరు అన్నలు ఉన్నారు, తల్లి ఉంది, తండ్రి లేడు, పేద కుటుంబం. వారి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ కి రాకముందు స్థానికంగా ఉన్న మరొక సంఘానికి వెళ్ళేవారు. ఈ సహోదరి యొక్క చిన్నన్నయ్య గారు కూడా స్థానికంగా గతంలో ఈ సహోదరి వెళ్లే ఆ సంఘంలో సేవకునికి అత్యంత దగ్గరగా మరొక సేవకునిగా లేదా అసిస్టెంట్ సేవకునిగాను పరిచారకుడిగాను ఒక సువార్థికుడిగాను ఆ చిన్నన్నయ్య కూడా కొనసాగుతున్నాడు. భక్తి గల కుటుంబం. ఆ చెల్లాయి ఎక్కువ ఆసక్తి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ కి అట్రాక్ట్ అయ్యి ఆ స్థానికంగా వచ్చిన సేవకుని బాగా చూసుకోవడం, అక్కడే అతడు భోజనం చేయడం, ఆ అతనికి భోజనం వడ్డించడం, తన జీవితాన్ని సేవకి అంకితం చేసుకుని ఇక పెళ్లి చేసుకోకుండా సేవకే తన జీవితాన్ని అంకితం చేసుకుని ఉండాలని అన్ని విషయాల సేవకునితో సంభాషించడం, ఇదంతా సేవకునికి బాగా నచ్చేసింది. ఇంకా పెళ్లి చేసుకోకుండా సేవ చేయాలి అనే ఆలోచనను గమనించిన ఈ సహోదరుడు మనసులో ఏముందో తెలియదు ఈ సేవకునికి, అమ్మ అలాగా తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ లో పెళ్లి చేసుకోకుండా పరిచారకులు గాని సేవకులుగా ఉండడం మా తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ లో లేదు, కాబట్టి ఖచ్చితంగా ప్రార్థన చేద్దామమ్మా, నీకు ఎలాగో సేవ చేయాలనుంది, సువార్తికురాలుగా పరిచారకురాలుగా నువ్వు కొనసాగాలనుకుంటున్నావు కాబట్టి ప్రార్థన చేద్దాం, దేవుడు మంచి సంబంధం చూస్తాడని ముందే అతడు ఆ సహోదరి మీద కన్నేసినట్టున్నాడు. ఆ విధంగా చెప్పడం ఆ సహోదరికి అప్పటి వరకు పెళ్లి అనే ఆలోచన లేని ఆ సహోదరికి సువార్థికురాలుగా నేను ఎదగాలనుకున్న ఆ చెల్లా యొక్క ఆలోచన కాస్త పెళ్లి చేసుకుని కూడా సేవకునితో కలిసి సువార్త చేయొచ్చు, సేవ చేయొచ్చు అనే ఆలోచనలోకి వెళ్ళిపోయింది. ఇలా వెళ్ళిపోయిన ఆమె జీవితంలోనికి ఈ సేవకుడు ప్రవేశించాడు.
ఇప్పుడు వీడు ఒకే ఇంట్లో స్థిరపడ్డాడని చెప్పి మీకు చెప్పినా కదా, ఆ ఇంట్లోనే ఉంటూ ఆ ఇంట్లో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఇద్దరు అన్నయ్యలు, పెళ్లి చేసుకోలేదు. మళ్ళీ ఆ అమ్మాయి బాగా క్రిస్టియానిటీలో బాగా మునిగిపోయి ఉంది.
ఆమె వేరే చర్చికి వెళ్ళేది, వాళ్ళ ఆ వేరే చర్చ్ నుంచి తండ్రి సన్నిధి మినిస్ట్రీకి వీడు అంటే ఆ చర్చి నుంచి ఈ చర్చికి లాక్కొని వచ్చిండు. లాక్కొని వచ్చి వీళ్ళ అన్నయ్య కూడా, అంటే వీళ్ళ రెండో అన్నయ్య కూడా పాస్టర్ అంట, ఎక్కడో పాస్టర్, ఓకేనా. సో ఇప్పుడు అమ్మాయి నేను పెళ్లి చేసుకోను, నా జీవితం మొత్తం కూడా దేవుడి సేవకు అంకితం చేస్తానని చెప్పేసి అన్నదంట. కానీ వీడేమో మన తండ్రి సన్నిధిలో అట్లా లేదు, పెళ్లి చేసుకోవచ్చు, దంపతులు కూడా ఉండొచ్చు అని చెప్పి చెప్పి గట్టిగా ప్రార్థన చేద్దామని చెప్పేసి వీడు వీడి స్టైల్లో ప్రార్థన చేసిండు. అంటే ప్రార్థన అంటే మీరు అర్థం చేసుకోండి, వీడు వీడి స్టైల్లో ఆమెకు ప్రార్థన అనేది చేసిండు. ఓకే, మనకు పాస్టర్కి పాపం ఇల్లు లేదు, ఏమి లేదు, వాడు ఎక్కడో చిలకలూరిపేట తండ్రి సన్నిధి మినిస్టర్ నుంచి నంద్యాలకు వచ్చిండు. ఇల్లు లేకపోతే ఆ వాడికి ఆశ్రయం కల్పిస్తే వాడు చేసినటువంటి నిర్వాహకం ఇది.
ఇద్దరికి మధ్యన మరొక సహోదరుడు ఆ ప్రాంతానికి ఈ సేవకుణ్ణి ఎక్కువగా రిసీవ్ చేసుకుని అందరి గృహాలకు త్రిప్పే మరొక సహోదరుడు, నేను పేరు చెప్పడం లేదు, ఆ సహోదరుడు వీళ్ళిద్దరి మధ్య మీడియేటర్ గా వ్యవహరించాడు. ఇదంతా ఇలా కొనసాగుతుంది. మూడు నెలలుగా ఇలా కొనసాగింది. ఈ మూడు నెలల్లో ఆ చెల్లాయిని శారీరకంగా సేవకుడు అనుభవించాడు. ఒకనొక సమయంలో ఆ చెల్లాయి నుండి సమాచారం వచ్చింది, నాకు డేట్ రాలేదు, నాకు నెలసరి రాలేదు అని సమాచారం ఇచ్చింది. ఈ సమాచారం
అంటే ఆ చర్చిలో ఉన్న వాళ్ళందరికీ, వీరికి మధ్యలో ఉన్నటువంటి మోడరేటర్కి, వీళ్ళందరికీ తెలిసేది. అంటే ఇది తప్పు, ఒక పాస్టర్ని ఇట్లాంటి రిలేషన్ పెట్టుకోవడం తప్పు అన్నది విధంగా అక్కడ చెప్పేటోళ్ళు ఎవరూ లేరు. అంటే ఈ క్రిస్టియన్కి, పాస్టర్కి, చర్చికి వెళ్ళే వాళ్ళకి ఇవన్నీ రంకు సంబంధాలు పెట్టుకోవడం అనేది సర్వసాధారణం. లాస్ట్కు ఆమెకు ప్రెగ్నెన్సీ చేసిండు.
సేవకుడు కంగారుపడి ప్రెగ్నెన్సీ కిట్ కూడా తీసుకొచ్చి టెస్ట్ చేయగా ఆ చెల్లాయి ప్రెగ్నెన్సీ అని తేలింది. మొత్తానికి ఏం చెప్పాడో తెలియదు. మొత్తానికి ఆ చెల్లాయి అది ఇది తిని మొత్తానికి ప్రెగ్నెన్సీ పోగొట్టుకుంది. ఒక విధంగా చెప్పాలంటే స్వతహాగా అబార్షన్ చేసేసుకుంది. ఎప్పుడైతే అబార్షన్ చేసేసుకుంది అని తెలిసిందో ఆ సేవకుడు రివర్స్ డ్రామా మొదలు పెట్టాడు. నీకు నాకు ఏ సంబంధం లేదు, నువ్వు చర్చికి రావద్దు, నీకు ఎవరెవరితో ఏ సంబంధాలు ఉన్నాయో నాకైతే తెలియదు అంటూ ఆ చెల్లాయిని బాధ పెట్టడం ప్రారంభించాడు.
ఇది ఇది pastor, very good, excellent pastor. ఆ పాస్టర్ ఎవరికో కానీ మంచి, అంటే వాడికి కావాల్సినంత తీరిపోయింది కదా, ప్రెగ్నెన్సీ చేసేసిండు. మళ్ళీ ఇంకా ఏదైనా బయటకు వస్తుందామని చెప్పేసి పాపం కడుపులు పెట్టిన కడుపులో చంపేసిండు, అబార్షన్ చేయించిండు. అంటే వీళ్ళకి మానవత్వము, విచక్షణ, ఇలా చేయడము తప్పు కదా, దేవుడు శిక్షిస్తాడు కదా దేవుడు అనే భయాలు ఇవన్నీ ఏమీ లేవు. ఈ వీడియో వచ్చిన తర్వాత అయినా కానీ ఇప్పటికీ రెండు వారాలు అవుతుంది ఇంచుమించు. మరి తండ్రి సన్నిధి అనే మినిస్టర్స్లో ఉన్న వాళ్ళు వాళ్ళు కానీ వీళ్ళు ఎవ్వరు కానీ స్పందించలేదు, పట్టించుకోలేదు. ఎందుకంటే ఇవి ప్రతి చర్చిలో జరిగే కామనా, లేదా ఈ నంద్యాల బ్రాంచ్లో జరిగింది కదా, ఈ కామన్ జరుగుతుంటాయి. ఇప్పుడు పోపు ఉన్నాడు, చర్చిలో మీరు పెట్టుకున్న అక్రమ సంబంధాలన్నీ కూడా కేసులు బయటికి రానివ్వకుండా డబ్బులు ఇచ్చి మేనేజ్ చేయండి అని చెప్పేసి వాడు పబ్లిక్లో అన్నాడు. ఇప్పుడు వీళ్ళు అదే చేస్తున్నారు.
అంతేకాకుండా మిగిలిన సంఘస్థులకి ఆ సహోదరుని బ్యాడ్ చేసేశాడు, చెడ్డగా చిత్రీకరించేశాడు.
మొత్తానికి వాడు ఆమెను నువ్వు ఎవరెవరితో ఏ సంబంధంలో ఉన్నావో తెలియదు అని చెప్పేసి మళ్ళీ వాడు ఎమ్మటే ఆమెను బ్యాడ్గా చేసేసిండు. అంటే ఎంత బాధపడి ఉండొచ్చు, ఎంత బాధపడుతుంది బయటకు వచ్చి వీళ్ళ వరకు చెప్పుకుందంటే.
కొంతమందిని తనకు అనుకూలంగా మలిచేసుకున్నాడు. ఇక చెల్లాయి నిలదీస్తుంటే అవాయిడ్ చేయడు, టైం కావాలని చెప్పి ఇప్పుడు టోటల్ గా ఆ సహోదరుని బెదిరించడం ప్రారంభించాడు. ఈ తంతంతా గత పది రోజులుగా నడుస్తుంది. ఈ పది రోజుల నుంచి ఈ సమాచారం గత నాలుగు రోజుల క్రితం నా దాకా, అలాగే కర్నూలులో కొంతమంది సేవకుల దగ్గరికి, అలాగే హైదరాబాద్, అలాగే మరికొంతమంది దగ్గరికి చేరింది. మొత్తానికి మూడు రోజుల నుండి నేను ఆలోచిస్తున్నాను. సేవకుని నంబర్ సంపాదించి వాట్సాప్ లో చాటింగ్ చేయడం చేశాను. అసలు ఏ మాత్రం నాది తప్పు లేదు, ఆ అమ్మాయే నన్ను బ్లేమ్ చేస్తుంది అన్నట్టుగా అతడి సమాధానం వచ్చింది. ఎందుకు సహోదర, మంచి మినిస్ట్రీస్ లో ఉన్నా నువ్వు సేవకుడివి, తప్పు నీదైతే సరి చేసుకో, ఆ అమ్మాయికి న్యాయం చేయని అడిగితే నేను ఏ తప్పు చేయలేదని
అంటే ఇప్పుడు ఈ విషయము కర్నూలులో కొంతమంది పాస్టర్లకు తెలుసు, అంటే తండ్రి సందరి మినిస్ట్రీ వాళ్ళందరికీ తెలుసు, అందరికీ తెలుసు, ఇవి అందరికీ తెలిసి న్యాయం చేయండి అని చెప్పేసి వీడు అడిగినప్పుడు అంటే ఏ విధమైనటువంటి న్యాయము అంటే డబ్బు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేయమనా?
బుకాయించడం కాస్త చేస్తున్నాడు. అంతేకాకుండా ఆ సేవకుడు ఆ చెల్లాయిని బెదిరిస్తున్నాడు. నా వెనక జాషువా డానియల్ చేగుడి ఉన్నాడు, పెద్ద మినిస్ట్రీ ఉంది.
ఓయమ్మా, జాషువా జానల్ చేగుడు ఉన్నాడా వాడు? ఊరి నాయన డానియల్ గాడు వాడు ఉన్నాడు అనమాట వీడి వెనక. సో వాళ్ళందరూ వీడి వెనక ఉన్నసరికి భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి ఆమెను బెదిరిస్తుంటే మొత్తం మీద ఏదే అండి వీడియో ఇది. ఇది ఒక పాస్టర్ యొక్క నిర్వాహకం. ఇది అందరూ తెలిసినా కూడా ఎవరు స్పందించకుండా, ఎవరు వీడియో పెట్టకుండా, వీడు మాత్రం పేర్లు ఏం చెప్పకుండా జస్ట్ ఈ వీడియో చెప్ప అంటే నేను ఇప్పుడు ఈ వీడియో త్రూ ద్వారా నేను ఏమంటున్నా అంటే ఆ సహోదరు ఎవరైతే ఉన్నారో ఒకసారి మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా ఎక్స్ క్రిస్టియన్ ఛానల్లో ఉన్నటువంటి ఆఫీస్ నెంబర్లో కానీ ఒకసారి మాకు కాల్ చేయండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒక్కసారి మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి అమ్మా, ఓకేనా? ఇప్పుడు రంజిత్ ఓఫీర్ గారికి ఏ గతి పట్టిందో తెలుసు కదా. నేను ఎంత దూరమైనా పోతా, ఎక్కడ దాకానే పోతా, ఒక నలభై యాభై మందిని నేను రెడీ చేసుకుంటా. వాడు జాషువా జానల్ చేగుడికి వస్తాడో, లేదా తండ్రి సందరి షాలెం గాడు వస్తాడో, లేదా వీళ్ళు మొక్కే దేవుడు వస్తాడో ఎవడన్నా రాని. అంటే ఈ వీడియో చేసేది ముఖ్యంగా నేను దానికోసమే. వీళ్ళందరూ ఏంటంటే డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసేద్దాం, ఈ బయటకు రాకుండా చూద్దాము, ఇది కప్పేద్దాము, పాస్టర్లకు చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి అనే దాంట్లో వీళ్ళందరూ కవర్ చేసే పని ఉన్నాడు. పోయి పోయి ఆ సహోదరి వీడికాడికే వచ్చింది. వీడు ఎట్లాంటి వాడు అంటే గతంలో హనీ జాన్సన్కి సంబంధించి కొన్ని ఆడియో రికార్డులు వీడి దగ్గర పెట్టుకొని, ఓఫీర్ గారికి సంబంధించినటువంటి కూడా కొన్ని వీడియోలు అన్నీ ఉన్నాయి వీడికాడ, వీడియోలు ఆడియోలు అన్నీ వీడికాడ పెట్టుకొని పాస్టర్లకు చెడ్డ పేరు వస్తుందేమని చెప్పేసి ఇటు బయట చెప్పకుండా ఉన్నాడు. అంటే వాళ్ళు బలైనా పర్లేదు, వాళ్ళు బాధపడ్డా పర్లేదు, కానీ వీడు మాత్రము పాస్టర్లకు చెడ్డ పేరు రాకూడదు, క్రిస్టియానిటీకి నాశనం అవ్వకూడదు పాస్టర్ల మీద అని ఆ ఉద్దేశంతో వీడు అన్నీ కప్పబెడుతున్నాడు అనమాట. ఇట్లాంటి ఎన్ని కప్పబెట్టారో వీళ్ళు, ఇట్లాంటి ఎన్ని వందల కేసెస్ బయటికి రానుకుని వీళ్ళు ఆపారో. మళ్ళీ చెప్తున్నాను, నంద్యాల అనేది సొంత మా మామగారి ఊరే. నేను అదే ప్రాంతంకి చెందినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. నంద్యాల నాకు బాగా తెలిసినటువంటి ఊరే. నాకు డిపార్ట్మెంట్ పరంగా కావచ్చు, మా హిందూ సహోదరుల పరంగా కావచ్చు, నంద్యాలలో మేము చాలా స్ట్రాంగ్గా ఉన్నాం, బలంగా ఉన్నాము. ఎక్కువ మంది కూడా వస్తారు. ఆ సహోదరి దయచేసి మీరు ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? అది సో అంటే ఇది పాస్టర్ యొక్క నైజం, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. రీసెంట్గా యేసు నమ్మపోతే నరకమా అని చెప్పేసి రీసెంట్గా ఒక షార్ట్ వీడియో పెట్టినాడు.
హైందవ మన సోదరులను, అన్నదమ్ముల్లాగా బ్రతికే మన సోదరులను క్రైస్తవ్యం మీద ద్వేషం పెంచడానికి ఈ మాట చూపిస్తున్నారు. మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారు వచనం, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును
రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
అబ్బా, వీడికి హైందవ సోదరుల మీద ఎంత మంచి అభిప్రాయం ఉందో. మన సోదరులు, మన అన్నదమ్ములు లాంటి వాళ్ళు రెచ్చగొడుతున్నారంట. ఎవరో రెచ్చగొట్టింది
అన్నాడు. యేసు నమ్మితేనే రక్షింపబడతారట, యేసు నమ్మకపోతే శిక్ష విధింపబడుతుందట. ఇలాగే కదా దాన్ని చూపిస్తున్నారు. యేసుక్రీస్తు
అంటే మరి దానికి అర్థం అది కాదా? అదేనా కాదా?
నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతా ఉంటున్నారు. ఈ మాట వాళ్ళకి అలాగ అర్థమైందా లేదా?
అంటే యేసు నమ్మకపోయినా పర్వాలేదా? అదే కదరా అర్థము.
యేసుక్రీస్తు నమ్మరు, అసలు యేసుక్రీస్తే లేడు, వెళ్ళిపోతారా పరలోకం, స్వర్గానికి చేరిపోతారా? ఎందుకు చేరరంటే ఆదామవ్వ చేసిన పాపం వారి నుండి వచ్చిన మనుషులందరిలోనికి వస్తూనే ఉంది. ఈ విధముగా భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ పాప స్వభావంతో పుడుతున్నారు.
ఈ సైజులో ఉన్నటువంటి ఒక రాడ్ ఉంది కదా, రాడ్ కిందికి దిగితే అరెకరం దిగిపోద్ది. పోరా నా కొడక, నువ్వెవర్రా భూమి మీద ఉన్న మనుషులందరూ పాపాత్ములు అని చెప్పడానికి? సంకర జాతి నా కొడక. ఇప్పుడు ఐదు వేల సంవత్సరాల క్రితం అంటే అంటే వీళ్ళ లెక్క ప్రకారం అనుకోండి, అంటే లక్షల సంవత్సరాల క్రితం నుంచి మనిషి జీవితం ముందే పక్కన పెడితే వీళ్ళ లెక్క ప్రకారము ఐదు వేల సంవత్సరాల క్రితము ఎవడో ఆదాము అవ్వ వాడు ఎవడో పండు తిన్నాడు. ఇప్పటికి నేను పాపినా? నువ్వు మీరంటే పాపాత్ములు. చర్చిలో రంగు సంబంధాలు పెట్టుకోవడము, ఆ రంగు సంబంధాలు బయటికి రాకుండా కవర్ చేసుకోవడము, డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకోవడము, మీరు మీరు మాట్లాడుకొని ఇవి ఇవి మన డీల్ మాట్లాడుకోవడం, అది మీరు పాపాత్ములు. మీరు మమ్మల్ని మీ కేటగిరీకి ఎందుకు వేస్తారా?
ఒక్కరికి ఆ పాపాన్ని తీసివేసే ఒక ప్రక్రియ అవసరం. ఆ ప్రక్రియ చేయడానికి వచ్చిన వాడే యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రము కలుగును గాక. భూమి మీద మనుషులు అపరాధములతో పాపములతో చచ్చిపోయినప్పుడు ప్రతి ఒక్కరి పాపముల నుండి విముక్తి కలుగజేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. నువ్వు నమ్మావా? నీ పాపము నుండి విడుదల. నమ్మకపోతే యేసు కాదు నిన్ను నరకానికి పంపించేది, నీ పాపమే నిన్ను. అది దాని అర్థం, ఆ మాటల అర్థం. బాప్తిస్మం అనేది పాప క్షమ నరకానికి తీసుకెళ్తుంది. యేసుక్రీస్తు వారు నరకం ఇవ్వడానికి రాలేదు, రక్షించడానికి భూమి మీదకి వచ్చాడు.
నువ్వు నీ యేసు నీ బైబుల్ సిద్ధాంతాలన్నీ తీసి మడిచి దోపుకో. వాడెవడో పాపక్షమాపణ ఇస్తాడంట. రెండు వేల ఏళ్ళ క్రితం వచ్చి ఆయన రక్తాలతో పాపాలు కాడు. ఇప్పుడు చర్చిలో రంకు సంబంధాలు పెట్టుకోవడం, ఆ రంకు సంబంధాలన్నీ అన్నిటికీ ఆ పాపాలన్నిటికీ రక్తాలతో యేసు ఎవరో కడుక్కోవడము, పరలోకం పోవడము.
ఈ నెమ్మ ఇదొక బతుకు ఇప్పుడు నాకు అర్థం కాలేదండి. ఇప్పుడు నార్త్ కొరియా అధ్యక్షుడు ఉన్నాడు కిమ్ము. ఇప్పుడు కిమ్ముకు తప్ప ఎవరికి ఓటు వేయకూడదు, ఎలక్షన్స్లో వాడే ఉంటాడు. వాడికి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడినా, ఇప్పుడు కిమ్ముకి ఎవరన్నా చూసి హేళనగా మాట్లాడినా వాడితో పాటు వాళ్ళ కుటుంబీకులందరినీ జైల్లో పెడతాడు. ఇప్పుడు వీడు చెప్పే ఈ బైబుల్ గాడికి ఆ నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ముకు తేడా ఏముంది? ఇప్పుడు మనం కిమ్ము మంచివాడు, కిమ్మును మనం మనం పొగుడతామా? కిమ్ముని ఏమన్నా మనం గౌరవిస్తామా? చెప్పండి. ఇప్పుడు ఈ బైబుల్ గాడికి నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ముకి తేడా ఏముంది? ఈడెవడు పరలోకం ఇచ్చేది? ఈ పరలోకం ఏంది? ఈ రక్తాలతో కడుక్కోవడం ఏంది? యేసు నమ్మితే పరలోకం, నమ్మపోతే నరకం. అదే కదా ఫైనల్గా మీ స్టేట్మెంటు. మతోన్మాదం అంటే ఇప్పుడు వీడి పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, మీరు చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నేను ఉన్నానండి, ఎవడో పండు తిన్నాడు, ఓకే, ఆదాము అవ్వ పండు తింటే ఆ పండు ఇప్పుడు నాకు పాపం వచ్చింది, అంటే నేను పాపిని. ఓకే, ఇప్పుడు నా పాపాలన్నిటి కోసం నా బాప్తీసం తీసుకోవాలి. బాప్తీసం తీసుకొని యేసు ప్రభుని దేవుడుగా నమ్మాలి. యేసు ప్రభు దేవుడుగా నమ్మకపోతే నరకానికి వెళ్తారు అని చెప్పేసి ఇది నేను నమ్ముతున్నాను అనుకో, అప్పుడు ప్రవీణ్ చాలా మంచివాడు, ప్రవీణ్ నిజమైన దేశభక్తుడు, ప్రవీణ్ మానవత్వ విలువలు కలిగినటువంటి మంచి మనసున్న వ్యక్తి అంటారు. ఇప్పుడు ఒరే ఇదేం లాజిక్ రా, వాడెవడో పండు తింటే ఆ పాపం నాకు రావడం ఏంటి? ఇప్పుడు ఈడు ఎవడో రక్తం కారిస్తే ఆ రక్తంతో కడుక్కుంటే నా పాపలు పోవడం ఏంటి? ఇప్పుడు ఈయన మాత్రమే కాకుండా ఎవరిని పూజించినా నరకానికి పోవడం ఏంటి? అంటే మంచి చెడుల బట్టి కాకుండా, పాప పుణ్యాలను బట్టి కాకుండా దేవుని నమ్మితేనే నమ్మకపోతేనే ఈ కాన్సెప్ట్ ఏంది అని చెప్పేసి క్వశ్చన్ చేసినాం అనుకో, ఒరే నువ్వు మతోన్మాది, నీ మతోన్మాదం బాగా తలకెక్కింది అని అంటారు. అంతే కదా, అంతే కదా వీకేర్. మీరు మీ సిద్ధాంతాలు చూసి మీ సిద్ధాంతాలను రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ కారు అద్దాలు పగలగొట్టడం, బస్సు అద్దాలు పగలగొట్టడము, పిచ్చి కుక్కలు కొట్టడం, కొట్టే తన్ని తరిమి కొట్టడము, పేడ నీళ్ళు, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మీ సిద్ధాంతాలు, మీ రాక్షస బుద్ధి, మీరు పెట్టుకున్న అక్రమ సంబంధాల యొక్క వైఖరి ఈ జనాలందరికీ తెలిసి పాస్టర్ అన్నవాడు ఎవడన్నా వచ్చినంటే మాత్రం అని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి తన్ని తరిమి కొడుతున్నారు. ఇప్పుడు ఎవరో కాదు, నేనే ఉన్నా. నేను మా ఊర్లో మా పాస్టర్ని మెడబెట్టుకుని గెంటేసి కాలుతోనే కొట్టా. పోరా బ్రోకర్గా లోఫర్గా ఇంట్లో నుంచి బయటకు పోరా అని చెప్పేసి నేను మా పాస్టర్ని తన్ని తరిమి కొట్టా. నేను ఎప్పుడైతే మా పాస్టర్ని తన్ని తరిమి కొట్టానో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను హ్యాపీగా సంతోషంగా ఉన్నా. నాకు మా ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం వదిలిపోయింది. పాస్టర్ అనే ఈ జాతికి చెందిన కుక్కలను మా ఇంట్లోకి మేము రానివ్వం. ప్రతి ఒక్కరు కూడా అలాగే చేయండి. ఇది ఒక సిద్ధాంతము. ఈ రక్తాలతో కడిగితే పాపాలు పోవడం అంట, వాడెవడో పండు తింటే మనం పాపి అంట. ఇది ఇట్లాంటి నా కొడుకులని వీలైనంత వరకు ప్లీజ్ దయచేసి గ్రామం నుంచే కాకుండా దేశం నుంచి బహిష్కరించేంత వరకు మన ఉద్యమం ఇలాగే చేసుకుంటూ పోదాం. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ కూడా మీరు యాక్టివేట్ చేసి పెట్టుకోవడం మాత్రం మీరు మర్చిపోవద్దండి. Thank you so much.